ప్రతిగా మా అందరికీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రజలకి ఇచ్చిన మాట అమలు చేసే విధంగా మేమందరం కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాపాలన లోపల పేదవాళ్ళకు సంబంధించిన ఆరు గ్యారెంటీ పథకాల్లో ఐదు గ్యారెంటీ పథకాలకు సంబంధించినటువంటి అనేక వారికి ఉన్న సమస్యలు నేరుగా అధికారుల దగ్గరకు వచ్చి రాతపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామంది పేదవాళ్ళు పది సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు ఏమంటున్నారంటే, గతంలో మేము ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తున్నాం, ఆ దరఖాస్తు తీసుకుంటారు కూడా ఒక అధికారి ఉండపో, మేము ఇచ్చిన దరఖాస్తు కూడా జవాబు ఉండపో అని చెప్పేసి ప్రజలు వాళ్ళు చాలా ఆందోళన. ఈరోజు ఈ ప్రభుత్వం గెలిచిన ముప్పై రోజుల లోపలనే మా కష్టం ఏందో రాసుకొని అధికారులు కానీ మీరు కానీ వింటారు మా కష్టాన్ని. మా చేయడం అనేది మా రెండో విషయము, కానీ మీరు మా కష్టాన్ని అయితే వినేటానికి టైం ఇస్తున్న అధికారులు కూడా మండల స్థాయి అధికారులు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ నుంచి మొదలు పెడితే గ్రామ పంచాయతీ సెక్రటరీ వరకు కూడా అధికారులకు బాధ్యతలు అప్పచెప్పిండు. అంటే ప్రభుత్వ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాల అందించే విషయంలో పట్ల ప్రతి ఒక్కరు జవాబుదారీగా పనిచేయాలని చెప్పేసి ఇలా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏదైతే తెలంగాణ రాష్ట్ర అభయహస్తం పథకం కింద మిగిలినటువంటి ఐదు గ్యారంటీ పథకాలు అన్ని గ్రామాల జగిత్యాల జిల్లా పద్దెనిమిది మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ రేపు ఆరో తారీఖు వరకు వారికి ఉన్న సమస్యల విషయంలో పట్ల ఏదైతే ఆరు గ్యా ఐదు గ్యారంటీ విషయంలో పట్ల వారి వినతి పత్రాలకు సరియైన పద్ధతిలో కూడా ఆ ఫార్మెట్ ఫిలప్ చేసి ఇవ్వాలని కోరుకుంటూ మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది శాసనసభ్యులందరికీ, ఏదైతే రాష్ట్ర ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులుగా మనం బాధ్యతతో మెదలాలి, మన ప్రజలకు అయితే ఎమ్మెల్యేలు కాదు మీరు సేవకులుగా పనిచేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్లకు, జిల్లాకు సంబంధించిన జిల్లా అధికారులకు, డివిజన్ స్థాయి అధికారులకు, మండల స్థాయి అధికారులకు, గ్రామ పంచాయతీ స్థాయి అధికారులకు కూడా వారి జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీసు అధికారులను కూడా సమన్వయం చేయడం జరిగింది. అంటే డిస్టిక్ సంబంధించిన ఎస్పీ ఎస్పీ స్థాయి అధికారులను కూడా ఈ యొక్క ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంలో వారు కూడా పాల్పంచుకునే విధంగా ప్రజలకు ఎక్కడ అసౌకర్యం జరగకుండా ఇబ్బంది జరగకుండా ఆ దరఖాస్తులు తీసుకొని వంద రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయాన్ని కూడా ప్రజల కోసం ప్రజలకు మరొకసారి పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తున్నాం.
జగిత్యాల ప్రాంత నిరుపేద వర్గాల వారికి అందరికీ పూజనీయుడైనటువంటి మల్లన్న దేవుని దర్శించుకున్న వారు ఆశీర్వచనం పొందటం, మిత్రులు లక్ష్మణ్ గారితో పాటుగా ప్రతి సంవత్సరం వారి ఆశీర్వచనం పొందటం మేము ఆనవాయితీగా భావిస్తున్నాం. ఈ పర్యాయం కూడా రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్య ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబడటం, మిత్రుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో శాసనసభ్యుడిగా గెలుపొంది ప్రభుత్వ విప్గా బాధ్యతలు చేపట్టి మరి వారు మొదటిసారిగా మల్లన్నపేట సందర్శించి మరి ఆ మల్లన్న దేవుని ఆశీర్వచనాలు పొందడానికి రావడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడుస్తుంది. ఈ దశాబ్ద కాలంలో వాస్తవంగా ఏ లక్ష్యాల కొరకైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని చేపట్టబడడం జరిగిందో, ఈ దశాబ్ద కాలంలో ఆ ఉద్యమ లక్ష్యాలన్నింటిని కూడా నిర్లక్ష్యం చేసి నీరు గార్చి ఉద్యమ ఫలితాలు ఏవి కూడా ప్రజానీకానికి అందింప చేయలేకపోవడంతో ప్రజల్లో ఏదైతుందో మరి ఏ ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్కు ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించబడడం జరిగిందో దాన్ని తిరగరాసే విధంగా చెప్పంటున్నాను. ఇలా మార్పు ఆశించి రాష్ట్ర ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి పట్ల విశ్వాసంతో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టం, ప్రభుత్వం ముఖ్యంగా నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, దళితులు బలహీన వర్గాలే కానీ, మహిళలు ఆడబిడ్డలే కానీ ప్రభుత్వం ఏర్పడ్డ మనము ఈ మూడు వారాల్లో మనం గమనిస్తే కొంచెం నేను అనుకుంటే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత త్వరితగతిలో మరి ఎన్నికలు చేసిన వాగ్దానాలు అమలు చేయాలనే ఒక తలంపు చేపట్టారు. ప్రభుత్వం ఏర్పాటు చేయబడ్డ నలభై ఎనిమిది గంటల్లో అంటే సెవెంత్ నాడు ఏదైతుందో ఇలా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపడితే నైన్త్ ఆఫ్ డిసెంబర్ సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మొత్తం రాష్ట్రంలోని మహిళలు ఆడబిడ్డలు అందరికీ కూడా ఏదైతుందో ఇలా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు సౌకర్యం కల్పింప చేయబడింది. దీనిలో ముఖ్యంగా విద్యార్థులు చెప్పంటున్నాను, చదువుకునే విద్యార్థులే కానీ ప్రభుత్వ సెక్టరే కానీ ప్రైవేట్ సెక్టర్లో విధులు నిర్వర్తించేటటువంటి యొక్క ఆడబిడ్డలకి అందరికీ కూడా ఇదైతే ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఇలా ఉచిత రవాణా సౌకర్యం అనేది కేవలం వారికి ఆర్థికంగా ఏ మేరకు లబ్ధి ఒనగూరుతుంది అనేది ప్రధానం కాదు. ఈ సౌకర్యం అనేది వారికి ఒక ఆత్మవిశ్వాసం నింపుతుందని చెప్పటం, ఈ ప్రభుత్వం మహిళల పట్ల చూపెట్టేటువంటి ఒక ఆదరణ కనబడుతుందని చెప్పటం, దాంతో పాటుగా ఉచిత వైద్య సదుపాయం అన్నిటికంటే ముఖ్యం విద్య వైద్యం అని చెప్పటం.
ఇవాళ వైద్యానికి సంబంధించి గతంలో ఆరోగ్యశ్రీ అంటే ఆనాడు పెద్దలు వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా అమలు చేతలపెట్టినటువంటి ఒక రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి అది ఏ విధంగా నీరు గార్చబడ్డది, ప్రజానీకంపై ఏ విధంగా వైద్యం ఆర్థికంగా భారం కాబోతుందని గ్రహించి పది లక్షల రూపాయల వరకు ఉచితంగా ఈ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందింప చేయాలని చెప్పిన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, దానికి తోడు ఇతర గ్యారంటీలకు సంబంధించి కూడా మిత్రులు లక్ష్మణ్ గారు ఇప్పుడే పేర్కొన్నారు. సంక్షేమ కార్యక్రమం పెన్షన్ లబ్ధి అనేది మొన్న ఎన్నికల్లో ఏ విధంగా బీఆర్ఎస్ నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే పెన్షన్ రద్దయిపోతున్నటువంటి ఒక తప్పుడు ప్రచారంతో ఓటర్లను కొంత తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో పెన్షన్ రద్దు కాదు కదా అన్నాడు, రెండు వేల పదహారు ఇచ్చింది, రేపు నాలుగు వేలు ఇవ్వబోతున్నాం చెప్పండి. అంటే గతంలో రైతు బంధు ఏదైతే ఎకరా పదివేలు కల్పించింది, రేపు ఏదైతుందో రైతు భరోసా కార్యక్రమం కింద పదిహేను వేలు ఇవ్వబోతున్నాం చెప్పంటారు. రెండు పంటలు కలిపి ఎకరానికి అని చెప్పంటారు. గృహ నిర్మాణ కార్యం పూర్తి స్తంభించిపోయింది. దానివల్ల మళ్ళీ తిరిగి పునః ప్రారంభించి ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరూ కూడా ఏదైతుందో ఇల్లు మంజూరు చేపట్టే కార్యక్రమం చేపట్టారు. అట్లా ఆడబిడ్డలు ఏ పెన్షన్ సౌకర్యం పొందినటువంటి వారికి అందరికీ కూడా వారికి ఆర్థికంగా ప్రభుత్వంకి వెళ్ళి సహకారం అందింప చేయాలని చెప్పని ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ కూడా అందులో చేపట్టడం జరిగిందని చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యం రేషన్ కార్డు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం లబ్ధికి కొలత బద్ద సూచిక ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో గడిచిన నాలుగు సంవత్సరాలకి ఎక్కడ కూడా రేషన్ కార్డు జారీ చేయబడలేదు. ప్రభుత్వం ఏదైతుందో రేషన్ కార్డు జారీ అయి నిరంతరం కొనసాగే ప్రక్రియ. ప్రభుత్వం అమలు చేయబడిన సంక్షేమ కార్యక్రమాలు కేవలము డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకే పరిమితం కాదు. ఇది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. లబ్ధిదారుడికి అర్హతకు అనుగుణంగా వారికి ఎప్పుడు ఏ లబ్ధి అర్హత ఏర్పడుతుందో వారు ప్రభుత్వ అధికారులకు దరఖాస్తు చేసుకున్నటువంటి ఒక వెసులుబాటు కల్పింప చేయబడడం జరిగిందని చెప్పంటారు. ఇవాళ ఇవన్నిటితో పాటుగా నేను ముఖ్యమంత్రి గారు విద్యకు సంబంధించి కూడా ఏ విద్యార్థులు నిరుద్యోగ యువత ఆత్మ త్యాగాల బలిదానాలతో తెలంగాణ సాధించుకోవడం జరిగిందో ఆ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయబడటం దీర్ఘాక్షరమే కాకుండా విద్యార్థులకు ఉచిత విద్యా సౌకర్యం కల్పింప చేయటం ఏ ప్రభుత్వమైన బాధ్యత, రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పంటారు. గత ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా కల్పించాల్సిన విద్యా సదుపాయాలు ప్రభుత్వ పరంగా నీరు గార్చి ప్రైవేట్ సెక్టర్ ప్రోత్సాహితులతోని ఇలా ఈ టీచర్స్ రేషనలైజేషన్ అనేటువంటి ఒక ఆలోచన తెరమీద తెచ్చి దాదాపు ఒక ఐదు ఆరు వేల పాఠశాలలు మూసివేయడం జరిగిందని చెప్పండి. ముఖ్యమంత్రి గారితో ప్రతి హ్యాబిటేషన్లో తప్పకుండా విధిగా పాఠశాల నిర్మించబడాలి, నిరుపేద వర్గాలకు విద్య అనేది అందుబాటులో ఉంచాలనేటువంటి ఒక నేను ఉత్తర్వులు జారీ చేయడం హర్షించదగ్గ విషయం అని చెప్పండి.
అట్లా ఏ స్థానికత ప్రాతిపదికన ఉద్యోగం చేపట్టడం జరిగిందో ఇలా ప్రైవేట్ యూనివర్సిటీస్లలో స్థానికతను కొల్లగొట్టే విధంగా, స్థానికతను నీరు కార్చే విధంగా స్థానికులు కేవలం ఇరవై ఐదు శాతమే రిజర్వేషన్ కల్పించి డెబ్బై ఐదు శాతం ఓపెన్ సెక్టర్ అంటే it's not limited even for Telangana also. మొత్తం దేశమంతా ఎక్కడికి వెళ్ళైనా, ప్రపంచంకి వెళ్ళైనా, ఎక్కడికి వెళ్ళినా ఎవడైనా ఏదైతుందో ఇందులో విద్యా బోధన సౌకర్యం పొందుతారు. అంటే ఏంటి, ఎవడైనా డబ్బులు ఉంది రాజ్యమయ. స్థానికులు కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే సౌకర్యం. సామాజిక రిజర్వేషన్ ఏదైతే కేవలం ఇరవై ఐదు శాతం మందికి లో మాత్రమే పరిమితం అవుతుంది, S C S T B C reservation. Rest seventy five percent చేరిక అనేది ఆ యూనివర్సిటీ నిర్వాహకులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ సీట్లు అమ్ముకునే విధంగా వాళ్ళ చట్టం రూపొందించారు. నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ ప్రైవేట్ యూనివర్సిటీ చట్టాన్ని ఏదైతుందో దాన్ని సమీక్షించి అందులో చేరిక, అందులో బోధకులు ఉద్యోగ అవకాశాలు ఏదైతుందో స్థానికులకే కల్పింప చేయబడే విధంగా తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది వారైతే పేర్కొనడం జరిగిందో ఇది మొత్తం యావత్ విద్యార్థి లోకం, నిరుపేద కుటుంబాలన్నీ కూడా చెప్పంటున్నాం, నిరుద్యోగ యువత అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో ఇవాళ నేను వారికి విజ్ఞప్తి, ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టాన్ని ఏదైతుందో మీరు సత్వరమే సమీక్షించి అది ఇక్కడ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అసలు స్థానికత ప్రాతిపదిక చేపట్టబడ్డటువంటి యొక్క ఉద్యమ ఫలితం తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణ రాష్ట్రంలో కల్పించబడేటువంటి ఏ సౌకర్యాలైనా అది సంక్షేమ కార్యక్రమే కానీ ఏ కార్యక్రమైనా కానీ చెప్పంటారు, స్థానికులకే ప్రాధాన్యత ఉండాలి, ఇందులో అవకాశాలు స్థానికులకే ఉండాలని చెప్పంటున్నారు. మరి ఏ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పరిమితం చేసి చట్టం రూపొందించిందో దాన్ని రివర్స్ చేయాలని చెప్పంటున్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులు రిజర్వ్ చేస్తూ ఇరవై ఐదు శాతం మీరు అవసరం వస్తే మీరు ఓపెన్ కేటగిరీ కింద వెసులుబాటు కల్పించారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్థానిక రిజర్వేషన్ కల్పించడంతో ఏమైపోతుంది, ఈ డెబ్బై ఐదు శాతం చేరిక మా ఎస్సీ ఎస్టీ దళితులు బలహీన వర్గాలు మహిళలు ఆడబిడ్డలకి ఏదైతుందో ఇందులో రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడదు. ముఖ్యమంత్రి గారు తక్షణం ఈ ప్రైవేట్ యూనివర్సిటీ ఈ బిల్లును ఏదైతుందో సమీక్షించి వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి ఒక చట్టంలో స్థానికులకు ఉన్నటువంటి ఇరవై ఐదు శాతాన్ని డెబ్బై ఐదు శాతంగా మార్చే విధంగా, ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదు శాతం కుదింప చేయబడే విధంగా, అందులో కల్పింపజేయడం ఉద్యోగ అవకాశాలు కూడా బోధకులే కానీ ఇతరత్ర నాన్ టీచింగే కానీ, teaching and non teaching post must be reserved for the local Telangana unemployed అనే విధంగా చట్టాన్ని మార్పు చేసి అమలు చేయాలని చెప్పని నేను ముఖ్యమంత్రి సూచిస్తున్నాను. ఇలా మల్లన్న దేవుడి ఆశీర్వచనంతో మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా గెలవటం నిజంగా ఈ ప్రాంత వాసులకు అందరికీ కాకుండా మాకందరికీ కూడా చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పండి.
వారు సుదీర్ఘ ప్రజా జీవితం దాదాపు నేను వారిని రెండు దశాబ్దాలుగా గమనిస్తున్నాను. వారికి ఏ పదవి ఉన్నా లేకున్నా ఇలా ప్రజలకు అండగా నిలిచి ప్రజా సంక్షేమం కొరకు పాటుపడటం ఆయన బాధ్యత భావించి సేవా దృక్పథంతో వారు ముందుకు పోవడం జరిగింది. దాని ఫలిత దాని ఫలితమే వాళ్ళు ఏదైతుందో వాళ్ళ వారు శాసనసభ్యుడిగా అత్యధిక మెజార్టీతో గెలవడము, ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా వారి యొక్క సేవలను గుర్తించి మరి తక్షణ ప్రభుత్వ విప్గా ఏదైతుందో అంటే ప్రభుత్వ పరంగా ఇవాళ జగిత్యాల జిల్లాకు సంబంధించి ప్రభుత్వ పరంగా అమలు చే తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్నింటి సమీక్ష కూడా ఏదైతుందో, పర్యవేక్షణ కూడా ఏదైతుందో బాధ్యత వారిపై ఉంచే విధంగా, లక్ష్మణ్ గారిపై ఉంచే విధంగా మరి ప్రభుత్వ విప్ అవకాశం కల్పించ చేయడం జరిగింది. నేను నా ద్వారా కూడా వారి విజ్ఞప్తి ఏంటంటే వారు ధర్మపురి నియోజకవర్గానికి పరిమితం కాకుండా వారు ఇప్పుడు ఏదైతే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యత నిర్వర్తిస్తున్నారు, వారు ప్రభుత్వ విప్ కూడా ఏదైతుందో మా మూడు నియోజకవర్గాలను కూడా ధర్మపురితో పాటు ఇటు జగిత్యాల కానీ కోరుట్ల కానీ మనకుండే పార్ట్ ఆఫ్ చొప్పదండి, పార్ట్ ఆఫ్ వేములవాడ కూడా ఏదైతుందో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల అమల్లో ఏదైతుందో మన అంటే మీరు పర్యవేక్షించి అవి పారదర్శకంగా పారదర్శకంగా అమలు చేయబడే విధంగా మీ బాధ్యతలు మరి నిర్వర్తించాలని చెప్పని ఆశిస్తున్నాను. Thank you.